హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to JPS Wisdom. జ్ఞాన అగ్ని దగ్ధ కర్మాణం. మనలో జ్ఞానశక్తి ఎంతగా పెరిగితే మన ఆత్మశక్తి అంత ఉన్నత స్థాయిలో ఉంటుంది. మన ఆత్మశక్తి ఎంతగా పెరిగితే మన కర్మలన్నీ కూడా అంతగా దగ్ధమైపోతాయి మాస్టర్స్. అయితే ఇక్కడ భౌతిక జ్ఞానము ఈ భౌతిక దేహంలో ఉన్నంతసేపు మాత్రమే మనకు ఉపయోగపడుతుంది. అదే ఆధ్యాత్మిక జ్ఞానం, ఈ ఆత్మ జ్ఞానము మనం ఈ దేహం వదిలిన తర్వాత కూడా మన ఆత్మ ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకే మనం భౌతిక జ్ఞానాన్ని నాలెడ్జ్ అంటున్నాం, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని విజ్డమ్ అంటున్నాం. జ్ఞానం, విజ్ఞానం. మనం ఈ విజ్ఞానం కోసమే ఈ భూమి మీద ఈ భౌతిక దేహాలు తీసుకున్నాం. ఎందుకంటే మనం ఏకత్వం నుంచి ద్వంద్వత్వంలోకి వచ్చిందే మనం అనుభవ జ్ఞానం కోసం, మనం మరిచిపోయిన గతాన్ని గుర్తు చేసుకోవడం కోసం, తిరిగి ఈ ద్వంద్వత్వం నుంచి ఏకత్వంలోకి వెళ్ళటానికి, ఈ ద్వైతం నుంచి అద్వైతానికి వెళ్ళటానికి ఈ జ్ఞానం మనకి చాలా అవసరం మాస్టర్స్. ఇక్కడ మనమైనా, ఈ మనుషులైనా, దేవుళ్ళైనా, రాక్షసులైనా ప్రతి ఒక్కరు కూడా ఈ జ్ఞానం కోసమే తప్పిస్తున్నారు. ఉదాహరణకు రావణాసురుడు, ఆయన రాక్షసుడైనా కూడా జ్ఞాన పిపాసి. అనంతమైన జ్ఞానాన్ని తెలుసుకొని తన ఆత్మశక్తిని పెంచుకోవడానికే ఎల్లప్పుడూ పరితపించేవాడు. అందుకే వేదవతి వెంట పడతాడు పెళ్లి చేసుకోవాలని. అయితే ఆమె అందుకు నిరాకరిస్తుంది, తన శరీరాన్ని తాను భస్మం చేసుకుంటుంది. అయితే రావణాసురుడు ఆ భస్మాన్ని ఒక్క రేణువు కూడా వేస్ట్ కాకుండా ఒక పెట్టెలో భద్రపరుచుకుని తన లంకకు తీసుకెళ్తాడు. ప్రతిరోజు కొంచెం కొంచెం ఆ విభూతిని తన నుదుటికి రాసుకొని దాని ద్వారా వచ్చే జ్ఞానాన్ని ఆయన గ్రంథస్థం చేసుకుని భద్రపరుచుకునేవాడు. అయితే ఈ జ్ఞానం మొత్తం అతనికి అందితే ఈ విశ్వాన్ని, ఈ సృష్టిని తన గుప్పెట్లో పెట్టుకుంటాడనే ఉద్దేశంతోనే ఆ దైవం మండోదరి యొక్క ఆలోచనలోకి ప్రవేశించి ఆమె ద్వారా ఆ భస్మం ఉన్న పెట్టెను భూస్థాపితం చేపిస్తారు. ఆ పెట్టె జనక మహారాజు భూమిని దున్నేటప్పుడు బయటికి వచ్చి ఆ పెట్టెలో నుంచి సీతమ్మ అయోనిజగా బయటకు వస్తుంది. అయితే ఆ సీతమ్మే వేదవతి అని తెలుసుకున్న రావణాసురుడు తిరిగి మళ్ళీ ఆమె వెంట పడడం, ఆమెని బంధించడం జరుగుతుంది. అయితే ఇక్కడ సీతమ్మ ఎన్ని కష్టాలైనా పడుతుంది, కానీ రావణాసురుడికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ లొంగదు, తన జ్ఞానాన్ని ఆయనకు అందనివ్వదు.
అంటే ఈ జ్ఞానం అనేది ఎంత విలువైనదో మనం అర్థం చేసుకోవాలి మాస్టర్స్. అలాగే పరమశివుడు ఎప్పుడు ఎందుకు ధ్యాన ముద్రలో ఉంటారు అంటే, ఆ విభూతిని అంటే చితాభస్మాన్ని తన ఒంటికి ఎందుకు రాసుకుంటాడు అంటే, ఈ భూమి మీద ఎన్నో జన్మలు తీసుకొని ఎంతో జ్ఞానం సంపాదించుకున్న కొన్ని ఆత్మలు అంటే మహాత్మలు తమ చివరి జన్మలను భూమి మీద తీసుకొని అసెండ్ అవ్వడానికి వస్తారు. వారు తమ దేహాలను ఇక్కడ వదిలినప్పుడు ఆ దేహం ద్వారా వచ్చే భస్మాన్ని మాత్రమే పరమశివుడు ధరిస్తాడు. ఎందుకంటే ఆ దేహంలో ఎంతో జ్ఞానం ఉంటుంది. అంతేకాని ఏ శవాలు పడితే ఆ యొక్క దేహాల చితాభస్మాన్ని పరమశివుడు ధరించడు. కేవలం మహాత్మల యొక్క చితాభస్మాన్ని మాత్రమే ధరించి వాటి ద్వారా, ఆ అణువుల ద్వారా తన లోపలికి ప్రవేశించే ఆ జ్ఞానాన్ని ఆయన అందుకుంటూ ఉంటాడు ఎల్లప్పుడూ ఆ ధ్యాన స్థితిలో. ఇది మనం గ్రహించాలి మాస్టర్స్. అలాగే మన ప్రజ్ఞాత్మలు కూడా ఎల్లప్పుడూ ధ్యాన స్థితిలో ఉంటాయి. ఈ అంశాత్మ ద్వారా ఏదైతే జ్ఞానం తనకు అందుతూ ఉంటుందో దాన్ని ఎల్లప్పుడూ స్వీకరిస్తూ ఉంటుంది. కానీ ఏకత్వానికి అద్వైతానికి సంబంధించిన జ్ఞానం మాత్రమే స్వీకరిస్తుంది. దానికి విరుద్ధంగా ఉన్న జ్ఞానాన్ని తను స్వీకరించదు. ఇది ఫిల్టర్ చేసి స్వచ్ఛమైన జ్ఞానం మాత్రమే తను స్వీకరిస్తుంది. ఎలా అయితే వాటర్ ఫిల్టర్లో వాటర్ పోసినప్పుడు ఒక్కొక్క డ్రాప్గా పరిశుద్ధమైన వాటర్ వస్తుందో, మిగిలిందంతా ఎలా డ్రైనేజ్కి వెళ్ళిపోతుందో, అలాగా పరిశుద్ధమైన జ్ఞానం మాత్రమే మన ప్రజ్ఞాత్మ స్వీకరిస్తుంది మన నుంచి. మిగిలిందంతా తిరిగి మళ్ళీ ఈ భూమి మీదకే వచ్చేస్తుంది. అందుకే మనం చేసే ఆలోచనలు, మనం చేసే పనులు ఇవన్నీ కూడా తిరిగి రిఫ్లెక్ట్ అయ్యి భూమి మీదకే రావటం వల్ల ఇంత నెగిటివిటీ అనేది భూమి మీద స్ప్రెడ్ అయింది. ఈ నెగిటివిటీని క్లీన్ చేయడానికే మనము పౌర్ణమి ధ్యానాలని, సామూహిక ధ్యానాలని, పిరమిడ్స్, పిరమిడ్ ధ్యానాలు చేస్తున్నాం మాస్టర్స్ ఈ క్లీనింగ్ ప్రాసెస్లోనే. అలాగే స్టార్ వార్స్ కూడా ఎందుకు జరిగాయి అంటే, మన ఫ్రీక్వెన్సీ ఎప్పుడైతే తగ్గిపోయిందో మన ఫ్రీక్వెన్సీని పెంచుకునేదానికి ఇక్కడ ఒకరినొకరు ఎనర్జీ దొంగలుగా మారి ఒకరి ఎనర్జీని ఒకరు దొంగిలించి తాము ఎదిగి తిరిగి ఉన్నత లోకాలకి వెళ్ళటానికే ఈ స్టార్ వార్స్ అనేవి జరిగాయి. మనకి పైలోకాల్లో మనకంటూ కొన్ని సోల్ ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి, సోల్మేట్స్ కూడా ఉన్నారు. అయితే అందరూ భూమి మీద జన్మ తీసుకోలేదు మాస్టర్స్. కేవలం 1% మాత్రమే భూమి మీద జన్మ తీసుకున్నాం. మిగతా వాళ్ళంతా మనకి సహాయకులుగా ఉంటామని ఒకరికొకరు ఒప్పందం చేసుకొని కేవలం సాహస ఆత్మలు మాత్రమే భూమి మీద జన్మ తీసుకున్నాము.
ఇక్కడ ఈ భూమి మీద కూడా అసురాత్మలు ఎనర్జీ దొంగతనం చేస్తున్నారు, ఎనర్జీ తీసేసుకుంటున్నారు. ఇది మనం గమనించుకోవాలి మాస్టర్స్. మనలో వచ్చే నెగిటివ్ ఆలోచనలు, భయాలు, ఆందోళన, అహంకారం ఇవన్నీ కూడా అసుర ఆత్మలు. మన పూజలు, ప్రార్థనలు, మొక్కులు, దండాలు, పాద నమస్కారాలు ఇవన్నీ కూడా సురాత్మలు. ఈ రెండు మనం చేస్తూ ఉన్నంతకాలం మన ఎనర్జీ వాళ్ళు దొంగతనం చేస్తూనే ఉంటారు, వాళ్ళకి వెళ్ళిపోతూనే ఉంటుంది మాస్టర్స్. అందుకే మనకి ఈ జ్ఞానం అందించబడుతుంది. మనం సత్యం తెలుసుకోవాలి, మన ఎనర్జీని మనం సేవ్ చేసుకోవాలి, మన ఆత్మస్థితిని మనం పెంచుకోవాలి, తిరిగి మన హై ఫ్రీక్వెన్సీలో ఉన్నటువంటి లోకాలకు మనం తిరిగి వెళ్ళాలి. ఈ చివరి సమయంలో కూడా మనం మేలుకోలేదు అంటే ఈ జన్మ ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ మనం తిరిగి తెచ్చుకోలేము. నిన్న ఎపిసోడ్లో మనము స్టార్ వార్స్ గురించి చెప్పుకున్నాం. అసలు ఈ యుద్ధాలకి కారణమేమిటో ఈరోజు తెలుసుకుందాం మాస్టర్స్. అన్ని లోకాలలోనూ ప్రతి చోట జీవులు అటు పూర్తిగా మంచి వెలుగుల వైపుకో లేక ఇటు పూర్తిగా చెడు చీకట్ల వైపుకో మొగ్గిపోయి అదే కరెక్ట్ అనుకోసాగారు. లోకాల మధ్య, విశ్వాల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి. ఇవే మన దేవదానవ యుద్ధాలు కదా. అసలు యుద్ధాలు ఎందుకు జరుగుతాయో మనం తెలుసుకోవడం చాలా అవసరం. ఒక యాక్సిడెంట్ వల్ల ఒక వ్యక్తి తన జ్ఞాపక శక్తిని పోగొట్టుకున్నట్లు మనం అగ్నిగోడ వల్ల మన పూర్వ చరిత్రను దాదాపుగా మరిచిపోయాము. అయితే ఒక కలలాగా లీలగా గుర్తున్నది. మనం అగ్నిగోడ ఘట్టానికి పూర్వం ఆనందంగా ఉండేవాళ్ళమన్న విషయం, తిరిగి వెళ్ళిపోవాలన్న తాపత్రయం మనలో బయలుదేరింది. అగ్నిగోడ నుంచి బయటపడే నాటికి మనం కాంతిగా, కాంతి శరీరదారులుగా ఉండినాము. మన ప్రకంపన వేగం తగ్గుతున్న విషయాన్ని మనం గ్రహించాము. ఇంటికి తిరిగి వెళ్ళాలన్న తాపత్రయం అధికం కాసాగింది. ఈ ప్రకంపనలను పెంచుకుంటే సరిపోతుందనిపించింది. దానిని పెంచుకోవడానికి మనకు అప్పట్లో ఒకే ఒక మార్గం తోచింది. అదేమిటంటే ఇతరుల నుంచి ఎనర్జీని తీసుకోవటం. తమ ఎనర్జీని ఇచ్చేయడానికి ఆ పరిస్థితుల్లో ఎవరూ సిద్ధంగా ఉండరు కదా. కనుక ఇతరుల ఎనర్జీని పొందడానికి ఏకైక మార్గం బలప్రయోగం వల్ల.
అంటే యుద్ధం వల్ల దానిని బలవంతంగా తీసుకోవడం లేదా మోసం చేసి దొంగతనంగా తీసుకోవడం. అలా యుద్ధాలు, ఎనర్జీ దొంగతనాలు ఏర్పడ్డాయి. మనమందరం అప్పట్లో ఈ పనులు చేసిన వాళ్ళమే. మరణాలు ఎలా సంభవించాయి? మనం గందరగోళంలో ఉన్నాము. మన విశ్వంలో భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నాయి. ఆ సమయంలోనే చంపుకోవడాలు, చావడాలు మొదటిసారిగా తెలిసాయి. అంటే మరణానికి గురయ్యే అలసంఖ్యలోని శరీరాలలో ఉన్నామన్నమాట. ద్వంద్వత్వంలో చిరంజీవత్వం ఉన్నప్పుడు మరి మరణం ఉండడం కూడా సబబే కదా. పురాణాలలో దేవదానవులు చనిపోవటాలు, అమృతాలు ఇత్యాదులు దీని ఫలితమే. అమృతం కోసం వెంపర్లాట బయలుదేరిందంటే మరి దేవతలకు సైతం మరణం ఉన్నట్లే కదా. అయితే మనకిది అలవాటు లేదు, కొత్తగా ఉన్నది. తొలి సృష్టిలో మరణాలు లేవు కదా. కాబట్టి ఇతరుల మీద క్రోధం, మన మీద మనకే ఆగ్రహం వచ్చేసేవి. అంతకంతటా ఘనీభవిస్తున్న విశ్వంలో ఆ దివ్య జీవుల బృందాలు స్వైర వ్యవహారం చేస్తూ ఇతరుల నుంచి శక్తిని లాక్కోవడానికి ప్రయత్నించేవారు. ఇతరుల నుంచి అలా శక్తిని, ఎనర్జీని తీసుకుంటే అది తమ ఎనర్జీ ప్రకంపనలను పెంచుతుందని, అప్పుడు తాము తిరిగి ఇంటికి వెళ్ళిపోవచ్చని వాళ్ళ ఆలోచన. తాము వచ్చిన మార్గంలో రావటమే తప్ప తిరిగి పోవటం అన్నది ఉండదని, అది వన్ వే అని వాళ్ళు గ్రహించలేకపోయారు. మన విశ్వంలో ఎనర్జీ హైవేలు ఏర్పడసాగాయి. ఆ హైవేల మీద తిరగటం నేర్చేసుకున్నాం. మానవ కొలమాన ప్రకారం చెప్పాలంటే కోటాను కోట్ల కాంతి సంవత్సరాల దూరాన్ని క్షణ కాలంలో దాటగలిగే వాళ్ళం. అంతర్పరిధి ప్రయాణంలో నిష్ణాతులమయ్యాం. ఒక పరిధి నుంచి ఇంకో పరిధిలోకి తేలికగా వెళ్ళిపోతుండే వాళ్ళం. ఇప్పటి మన సైన్స్ ఫిక్షన్ కథలు, సినిమాలు మన భవిష్యత్తును గురించి కాదు చెప్పేది, మన గతాన్ని గురించి చెబుతున్నాయని అనుకోవచ్చంటాడు టోబయాస్. విశ్వమంతటా ఏర్పడుతున్న ఈ ఘనీభవ చర్యను మనం నిరోధించాలని ప్రయత్నించాము. విచిత్రమైన అనుభవాలు రావటం మొదలైంది. మనకు ఘనీభవించి ఉన్న విశ్వం తగలసాగింది. అలవాటుగా వాటి గుండా వెళ్ళిపోవాలనుకుని ముందుకు సాగి వాటిని ఢీకొనసాగాము. ఇంతకు ముందులాగా వాటి గుండా వెళ్ళలేకపోతున్నామిప్పుడు. ఎనర్జీ గుండా ఎనర్జీ పోలేకపోతోంది. నక్షత్రాలు మనకు తగులుతున్నాయి, గ్రహాలు తగులుతున్నాయి, ఉల్కలు, ఆస్ట్రాయిడ్లు కూడా తగులుతున్నాయి. ఇంకా అన్నీ తగులుతుంటే మనకు ఆశ్చర్యం, క్రోధం వచ్చాయి. ఈ యుద్ధాలు ఎంతో కాలంగా జరుగుతూ వచ్చాయి. అంతకంతకు వాటి సీరియస్నెస్ పెరిగింది. మన ప్రపంచ యుద్ధాలలాగా ఈ యుద్ధాలే ద్వంద్వత్వానికి రూపాన్నిచ్చి విస్తరింపచేశాయి. యుద్ధాలు తీవ్రతరమై ద్వంద్వత్వాన్ని బలోపేతం చేశాయి. శూన్యంలో ఒక నూతన వాస్తవం రూపుదిద్దుకోసాగింది. నక్షత్రాలతో, గ్యాలక్సీలతో భౌతిక విశ్వం ఏర్పడసాగింది. ఒకవైపు సృష్టి జరుగుతున్నది, మరోవైపు యుద్ధాలు జరుగుతున్నాయి. తొలి సృష్టి వెలుపల ఎనర్జీలు ఎలా పనిచేస్తున్నాయో అర్థం కాసాగింది. ఎనర్జీ మళ్ళీ తిరుగుతూ కిందికి వస్తోంది. ఈ ఎనర్జీ సుళ్ళు తిరుగుట అన్నది ధ్యానంలో కొందరికి వచ్చే అనుభవం. ఈ సుడి పై వైపున కూసుగాను కిందికి రాను రాను వెడల్పు ఎక్కువ అవుతూ ఉంటుంది. ధ్యానుల అనుభవాల్లో ఇదే సుడిలో ఎనర్జీ కింది నుంచి పైకి వెడల్పు లేదా చుట్టుకొలత తగ్గుతూ అంతకంతకి వేగం పుంజుకుంటూ పోతున్నట్లు కనబడుతుంది. ఒకప్పుడు మనలో కిందికి దిగుతూ వచ్చింది, ఎప్పుడు సాధనలో అది తిరిగి పైకి వెళుతోందన్నమాట. చివరికి ఒకానొక స్తంభన దశ వచ్చేసింది. సృష్టి ఆగిపోయిందట. చైతన్యం ఇక కిందికి దిగడం ఆగిపోయింది. చీకటి వెలుగుల మధ్య పోరాటాలు ఇక ముందుకు సాగలేక పరిస్థితి వచ్చేసింది. మానవులైన మనకు తెలిసిన విధానంలో విశ్వం ఎదుగుదల ఆగిపోయింది. కొన్ని కోణాలలో ఆగిపోయిందట, మరి కొన్ని కోణాలలో కొనసాగుతూనే ఉన్నదట. నిజానికి సృష్టి ఆగిపోవడం అన్నది ఉండదు. ఆ ఆగుదల కూడా ఒక ఎదుగుదలే అవుతుంది. ఆటంకమే కదా బుద్ధికి పదును పెట్టేది. అప్పుడు ఆ ఆటంకంలో కూడా మనం ఒక అడుగు ముందుకు పోతున్నట్లే కదా. మనం ఒక కోణంలో మాత్రమే చూసి ఆగిపోయింది అనుకుంటాము. మరో కోణంలో మనం ఆలోచించడానికి ఆ ఆటంకమే మనకు సహకరిస్తుంది. కనపడడానికి సృష్టి ఆగిపోయిందేమో కానీ ఎదుగుదలలో ఆగిపోనే లేదు. పాల్గొంటున్న ఏ పక్షం వారికి విజయం లభించడం లేదు. అన్ని పక్షాల వాళ్ళు అలిసిపోయారు, విసిగిపోయారు. విశ్వంలో ఎనర్జీ విస్తరించడం, పని చేయడం ఆగిపోయింది. దీనిని గ్రిడ్లాక్ అనవచ్చు అంటాడు టోబయస్. సృష్టి ఇంకా ముందుకు సాగలేని పరిస్థితి వచ్చేసింది. అంటే సృష్టి ఆగిపోయిందన్నమాట. చైతన్యం ఇక ముందుకు సాగలేకపోయింది. ఒకానొక దశలో సృష్టి కొంతకాలం పాటు ఆగిపోయిందని, ఆ విషయం ఖగోళంలో రికార్డు అయిందని మన భావి తరాల ఖగోళ శాస్త్రవేత్తలు నక్షత్రాలను చూసి ఆ విషయాన్ని చెప్తారని అంటాడు టోబయస్.
అయితే మనకిప్పుడు జరుగుతున్నది ఆ ఘట్టానికి పూర్వం ఉండిన పరిస్థితి మనకి కనబడుతున్నది. సృష్టి ఆగిపోవడం అంటే గడ్డు సమస్య ఏర్పడినట్లు లెక్క. నూతన అవగాహనల అవసరం ఏర్పడింది. ద్వంద్వత్వాన్ని పూర్తిగా ఇంకా అర్థం చేసుకోలేకపోయినందువల్ల ఇలా ఆగిపోయింది. పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనలో అవగాహన ఇంకా పెరగాలి. ఇంకా ఏదో కొత్త వాటిని తెలుసుకోవాలి. సృష్టి కొనసాగడానికి ఏదో ఒకటి చేయాలి. సంభవించిన ఈ ఎనర్జీ స్తంభనకు ఒక పరిష్కారం కనుక్కోవాలి. యుద్ధాల వల్ల ఇక ఏమీ సాధించలేమని తెలుసుకున్నారు. యుద్ధాలకు ముగింపు పలకాలి. అడుగు ముందుకు వేసి తరువాత దశకం చేరుకోవలసిన సమయం వచ్చేసింది. అప్పట్లో తొలి సృష్టి వెలుపల ఉన్న అందరి చైతన్యాల మధ్య లింకులున్నాయి. ఇప్పటిలాగా అప్పట్లో భౌతిక రూపాలు లేవు. అప్పట్లో మనల్ని మన ఎనర్జీ లక్షణాలను బట్టి, ప్రకంపనలను బట్టి గుర్తించేవారు. మన ప్రకంపనే మన పేరుగా ఉండింది. సమావేశం భారీ ఎత్తున ఒక సమావేశం జరిగింది. చాలామంది సమావేశమయ్యారు. అగ్నిగోడ దాటి వచ్చిన వాళ్ళందరూ దీనిలో పాల్గొన్నారు. అన్ని ఎనర్జీల చైతన్యం ఒక దగ్గర చేరింది. ద్వంద్వత్వాన్ని గురించి, ఎనర్జీలో ఏర్పడిన స్తంభన గురించి చర్చించుకున్నారు. సమస్య తమకు మించి ఉందని అర్థం చేసుకున్నారు. అందరూ కలిసి తమ శక్తులను ఏకం చేసి ఆర్కేంజల్స్ను సృష్టించారు. ఈ సమాచారం పశ్చిమాన ఇవ్వబడింది కనుక, అక్కడి వాళ్ళు క్రైస్తవులు కనుక ఇక్కడ చెబుతున్న పేర్లు క్రైస్తవ ప్రపంచంలో తెలిసిన పేర్లు. ఆ సందర్భంలో పుట్టిన ఎనర్జీలను ఆర్కేంజల్స్ అంటారు. వీటిని సరిగ్గా అర్థం చేసుకోవాలంటే మన పురాణాల నుంచి ఉదాహరణలు తీసుకోవాలి. రాముడు అనగానే మనకు త్రేతాయుగంలో దశరథుని పుట్టినప్పటి నుంచి రాముడు అన్నారు. ఆ పరిమితి లోపల ఏ కథ చెప్పినా నమ్ముతాము. ఆ పరిమితి వెలుపల ఉన్న దానిని నమ్మకానికి మనం సిద్ధంగా ఉండము. కానీ రామావతారానికి ముందే రామతత్వం ఉన్నదని వాస్తవం. ఇదే విధంగా హనుమత్ తత్వం, గణేష్ తత్వం ఆయా పాత్రలు పురాణాల్లో కనపడక ముందు నుంచే ఉన్నాయి. ఆర్కేంజల్ గ్యాబ్రియల్ మన హనుమంతుడని ఒక మహనీయురాలు చెప్పడం జరిగింది. అయితే ఇలాంటి వాటిని మనం అంత తేలికగా అంగీకరించలేకపోతే అందులో ఆశ్చర్యం లేదు. కనుక ఇది సమస్త సృష్టి కథే తప్ప కేవలం ఒక మతానికి చెందిన కథ కాదు అని అర్థం చేసుకుందాం. సమస్థితి విపరీతంగా తప్పి ఉన్న ఎనర్జీలను నిర్బంధించి నిర్వచించి సహాయపడడం కోసమే ఈ ఆర్కేంజల్స్ను సృష్టించడం జరిగింది. రాక్షస సంహారం చేయమంటూ పరాశక్తిని ప్రత్యక్షం చేసుకున్న దేవతలు తమలోని శక్తులను ఆ దేవికి ఇచ్చి ఆమెను యుద్ధానికి సిద్ధం చేసిన కథలు మనకు తెలుసు. అలాగే అందరూ కలిసి తగిన సంకల్పం చేసి శక్తివంతులైన ఆర్కేంజల్స్ను సృష్టించారన్నమాట. ఆర్కేంజల్స్ అంటే వాళ్ళు ఏంజల్సే, కాకపోతే ఏంజల్స్లోనే శ్రేష్ఠులన్నమాట. పరిష్కారం సూచించమని ఆర్కేంజల్స్ను అడిగారు. ఆర్కేంజల్స్ సుదూరానికి భవిష్యత్తులోకి దృష్టి సారించి, అంటే ఎంతో లోతుగా ఆలోచించి తెలుసుకున్నది తెలియ చెప్పింది ఏమిటంటే, ప్రకంపన వేగాన్ని ఇంకా తగ్గించుకోమన్నారు. అప్పుడు ద్వంద్వత్వం ఇంకా లోతుగా అర్థమవుతుందట, అనుభవపూర్వకంగా అర్థమవుతుంది. దానివల్ల మంచి చెడులు, చీకటి వెలుగులు లాంటి ద్వంద్వత్వాల మధ్య ఒక సమన్వయము, సమైక్యత ఏర్పడతాయి. అంటే ద్వంద్వత్వాల సమైక్యత ఆలోచన అప్పుడు బయలుదేరిందన్నమాట. కనుకనే పొలారిటీ ఇంటిగ్రేషన్ లేదా ద్వంద్వత్వాల సమైక్యత ఏదో ఒక నాటికి ఖచ్చితంగా ఏర్పడుతుందని అందరికీ ఆనాడే తెలిసిపోయింది. అయితే అది ఎప్పుడు ఎలా ఏర్పడుతుందనేది మాత్రం ఎవరికీ తెలియదు. ద్వంద్వత్వాల సమైక్యత కోసం కృషి ప్రారంభమైంది. అయితే మనకిక్కడ ఒక ప్రశ్న ఉదయిస్తుంది, మన అందరి సమాలోచనలో రాని పరిష్కారం ఆర్కేంజల్స్ ఎలా చెప్పగలిగారు అని. అసలు కిటుకు ఇక్కడే దాగి ఉన్నది. అసలు యుద్ధాలనేవి ఎందుకు జరిగాయి? దివ్య జీవులుగా అప్పట్లో ఉన్న మనం పూర్తిగా అటు చీకటి వైపుకో లేక పూర్తిగా ఇటు వెలుతురు వైపుకో మొగ్గిపోయి ఉండేవాళ్ళం. మనకు చీకటి గురించి కానీ వెలుతురు గురించి కానీ మాత్రమే తెలుసు. అంటే అటు రాక్షసులుగానో ఇటు దేవతలుగానే ఉండినామని అనుకోవచ్చు. అటువంటి మనం అందరం కలిసి మనలోని శక్తులను ఏకం చేసి ఆర్కేంజల్స్ను సృష్టించాము. అంటే ఆర్కేంజల్స్లో మనందరి అనుభవాల సారం ఉందన్నమాట. ఇరు పక్షాల అనుభవాలు కలిగిన వారు కనుక వాళ్ళు ద్వంద్వాల సమైక్యత గురించి సూచించగలిగారు. మరి ఇరు పక్షాల సమైక్యతను కలబోసుకున్నవారు తామే ఆ ద్వంద్వత్వాల సమైక్యతను తేవచ్చు కదా. అలా కాక కేవలం సూచించచేసి ఊరుకున్న రెందుకు? ద్వంద్వత్వాల సమైక్యత రావాలంటే కేవలం ఆలోచన వస్తే చాలదు. మళ్ళీ ద్వంద్వత్వాన్ని మరోసారి అనుభవించి ఆ అనుభవం నుంచి సమైక్యతను తీసుకురావాలి. ఈ విషయం ముందు ముందు మనకు బోధపడుతుంది. పైగా మరో విషయం ఏమిటంటే, ఆర్కేంజల్స్ను సృష్టించినప్పుడు సూచించమని మాత్రమే వాళ్ళను ప్రోగ్రామింగ్ చేశారు. సూచించడంతో వాళ్ళ బాధ్యత తీరిపోయింది. ఇక చేయవలసిన పనుల్లోకి మనం దిగిపోయాము. మనం సంపూర్ణత్వంలో ఉన్నప్పుడు ఎప్పుడు బహిర్ముఖంగా సృష్టి చేస్తూ వచ్చాము. స్పిరిట్ సృష్టి కూడా ఎప్పుడు బహిర్ముఖంగానే జరుగుతూ వచ్చింది. ఇప్పుడు సమయం వచ్చింది, ఆగి అంతర్ముఖమై కేవలం ఏకాంతంలో మాత్రమే కనుక్కోగలిగిన దానిని కనుక్కోవలసిన సమయం వచ్చింది. ఇది మరింత బాగా అర్థం కావాలంటే తొలి సృష్టిని చెట్టున కాసిన ఒక కాయతో పోలుద్దాం. కాయ పెరిగి తన పూర్తి సైజుకు వచ్చేసింది. ఇక జరగాల్సింది బాహ్యంగా జరగాల్సింది కాదు, బాహ్య పెరుగుదల ఆగి లోపల పండడం జరగాలి. పండడం కూడా పెరుగుదలే కదా. ఇందుకోసం గాను అత్యున్నతమైన చైతన్య స్థాయిలో ఒక ఒప్పందం జరిగింది. అప్పుడు వాళ్ళు భౌతిక శరీరాలతో లేరు, వాళ్ళు కాంతి దేహులు. వాళ్ళు గుర్తింపు వాళ్ళ ఎనర్జీని బట్టి, ప్రకంపనలు బట్టి ఉండేది. ఇప్పుడు అలాగే ఉన్నది. లోబ్సాంగ్ రంగా ఏం చెప్తాడంటే, చనిపోయి ఆస్ట్రల్ ప్రపంచానికి వెళ్ళిన వాడిని అతని రూపాన్ని బట్టో లేక పేరును బట్టో గుర్తించరట, అతని ప్రకంపనలు బట్టి గుర్తిస్తారట. సినిమాలలో పోలీస్ కానిస్టేబుల్ని అతని నంబర్తో పిలవడం చూస్తుంటాం కదా, అలాగన్నమాట. వేలి ముద్రలు ఎలాగైతే కలవో అలాగే ప్రకంపనలు కూడా ఎవరికి వారికి వేరుగా ఉంటాయట. అందుకే కదా కుక్కలు దొంగను పసిగట్టగలిగేది. మనుషులకే ఈ పేర్ల వెంపర్లాట అంటాడు టోబయస్. ఆండ్రోమెడన్లు కూడా తమను తమ ప్రకంపనల ద్వారానే గుర్తించమంటారు. ఎవరు ఏ మూలనున్నా అవసరమైతే ఒకరినొకరు కాంటాక్ట్ చేయడానికి అన్ని విధాల అవకాశం ఉండేది. జరిగిన సమావేశ ఫలితంగా బాగా అనుభవజ్ఞులైన అతిరథ మహారథులైన ఆత్మలకు ఆహ్వానం వెళ్ళింది. వివిధ విశ్వాలలో పనిచేసి మరింత అనుభవం కోసం ఉవ్విళ్ళూరుతున్న ఆత్మలకు రమ్మని పిలుపు వచ్చింది. ఆసక్తి ఉన్నవాళ్ళు ముందుకు వచ్చారు. ద్వంద్వత్వాల సమైక్యత అంటే పొలారిటీ ఇంటిగ్రేషన్ ఆటను ఆడటానికి. తదుపరి మన విశ్వం గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.